Kakinada జిల్లా కిర్లంపూడి మండల వ్యవసాయ శాఖాధికారిని జోకా అమృత రైతులకు అందించిన సేవలు ప్రశంసనీయమని పలువురు రైతులు సన్మాన సభలో కొనియాడారు. కిర్లంపూడి మండల వ్యవసాయ శాఖాధికారినిగా గత ఆరేళ్లుగా రైతులకు తనదైన శైలిలో ఉత్తమ సేవలు అందించి ప్రత్తిపాడు మండలం వ్యవసాయ శాఖాధికారినిగా బదిలీపై వెళ్తున్న సందర్భంగా కిర్లంపూడి మండల రైతులు, ఎరువుల షాపు డీలర్లు, వ్యవసాయ శాఖ సిబ్బంది ఆధ్వర్యంలో ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు రైతులు పాల్గొని అమృత రైతులకు అందించిన సేవలను కొనియాడారు. అనంతరం బదిలీపై వెళ్తున్న జోకా అమృతను కిర్లంపూడి ఏవోగా బాధ్యతలు చేపట్టి నాగం సుధా మాధురి, ఏఎస్ఓ వెంకటేష్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కంపరపు నాగేశ్వరరావు, గుడాల రాంబాబు, సరస సంతోష్, కుర్ల చిన్నబాబు, కాల వెంకటేష్, ఆల నానాజీ, మద్దాల మణికంఠ స్వామి, ఆల బాబులు, నైదాన రవి, దొడ్డాపర వ్యవసాయ శాఖ మండల విస్తరణాధికారి ఆకుల సురేష్, బదిలీ వెళ్తున్న గ్రామ వ్యవసాయ సహాయకులు, పలువురు రైతులు పాల్గొన్నారు.
నేను చూడట్లేదండి. Okay sir, okay sir. ఇలా చూడండి, ఇలా చూడండి సార్. సార్ ప్రెస్ క్లబ్ నుంచి కూడా
శ్రీను గారు, అందరూ ఒకసారి కెమెరా చూడండి.
సీనియర్ ఒకసారి ఇలా చూడండి, ఇలా ఇలా చూడండి, ఇలా చూడండి ఒకసారి, ఇలా చూడండి ఒకసారి. ఓకే
చాలా
ఓకే సార్.
కిర్లంపూడి మండల వ్యవసాయాధికారిగా ఆరు వసంతాల వ్యవసాయ శాఖకు రైతులకు ఉత్తమ సేవలు అందించి ప్రత్తిపాడు మండల వ్యవసాయ అధికారినిగా బదిలీపై వెళుతున్న శ్రీమతి జ్యోత జోకా అమృత గారికి కిర్లంపూడి మండల వ్యవసాయ శాఖ సిబ్బంది, రైతులు సవినయంగా సమర్పించుకును అభినందన సత్కార అక్షరమాల. జోకావారి వంశాంకురమ కాండ్రకోట గ్రామంలో అప్పారావు ఇందిర దంపతులకు జన్మించి చదువుల సరస్వతిగా ఎదిగి వ్యవసాయ శాఖలో అనేక పదవీ బాధ్యతలను ఒదిగి ఉన్నతంగా నిర్వర్తించి జోకావారి వంశానికి వన్నె తెచ్చిన మీకు ఇవే మా హృదయపూర్వక నమస్సులు. మృదు స్వభావి, అధికారులతోనూ మాతోనూ మృదుమధురమైన భాషణతో అమృతము చిలకరించినట్లు మాట్లాడే మీరు సార్థక నామధేయురాలయ్యారు. అందుకోండి మా అక్షరమాల. కృషివరుడే దేశానికి రాజని భావించి వ్యవసాయ సాగులో సలహాల సహాయాన్ని అందిస్తూ అధిక దిగుబడికి మార్గాలను అన్వేషిస్తూ మమ్ము అభివృద్ధి పదం వైపు పయనింపజేసిన మీకు మా అభినందనలు. ఉత్తమ వ్యవసాయాధికారి, తూర్పుగోదావరి జిల్లా రెండు వేల ఇరవై ఒకటి ఉత్తమ మండల వ్యవసాయాధికారినిగా గౌరవ పురస్కారాన్ని అందుకుని కిర్లంపూడి మండల వ్యవసాయ శాఖకే వన్నె తెచ్చారు. కిర్లంపూడి మండల వ్యవసాయాధికారిగా ఆరు వసంతాల మీ సేవలు మరువలేనివి. అందరి మదిలో పదిలమైన స్థానాన్ని సంపాదించుకుని ప్రత్తిపాడు మండల వ్యవసాయాధికారినిగా బదిలీపై వెళుతున్న ఇవే మా హృదయపూర్వక అభినందన సత్కార అక్షరమాల. ఇట్లు కిర్లంపూడి మండల వ్యవసాయ శాఖ సిబ్బంది మరియు రైతులు.
ఒకసారి ఎలా చూడండి అమ్మా.
అంటే స్టార్టింగ్ పోస్టే ఇంటి పక్కది. ఆ తర్వాత సామర్లకోట ల్యాబ్లో ఏవోగా చేయడం జరిగింది. తర్వాత మాకు బదిలీలు వచ్చినప్పుడు ఏ మండలం పెట్టుకోవాలి అని నేను అనుకున్నప్పుడు ఐదు సంవత్సరాలు పూర్తయింది కాబట్టి నేను కిర్లంపూడి మండలం పెట్టుకుందాం అని అనుకున్నాను. కానీ నిజం చెప్పాలంటే ఈ మండలం పెట్టుకోవాలంటే నాకు భయం వేసింది. ఎందుకంటే చాలామంది ఈ మండలం పెట్టుకుంటున్నావేంటి అంటే ఇవి బయట నుంచి వచ్చిన మాటలు, ఈ మండలం పెట్టుకుంటున్నావేంటి, అది కొంచెం పొలిటికల్గా టఫ్గా ఉంటుంది, అలాగే ఇబ్బందులు ఉంటాయి, చాలా రకాల సమస్యలు ఉంటాయి అని చెప్పినప్పుడు నేను అప్పుడే అక్కడ పనిచేస్తున్న మన ఏవో గారు అమృత మేడం గారికి ఫోన్ చేయడం జరిగింది. మేడం నేను ఇలా పెట్టుకోవాలనుకుంటున్నాను, మరి మీరు ఏమంటారు, ఇక్కడ ఎలా ఉంటుంది అంటే మేడం ఒక మాట చెప్పారు చాలా సపోర్టివ్గా, మన పని మనం చేసుకుని పోతే ఎవరు మనల్ని ఇబ్బంది పెట్టే మనిషి, మన పని మనం చేసుకుంటే మనకు అన్ని ఇబ్బందులు రావు అని చెప్పినప్పుడు నాకు ఆ మాట మనం ఎలాగో కొంచెం కమిట్మెంట్తోనే వర్క్ చేస్తాం కాబట్టి సరే అని చెప్పేసి నేను ఈ మండలం పెట్టుకోవడం జరిగింది. మేడం గురించి చెప్పాలంటే ముందుగా ఇక్కడ పనిచేసి వెళ్తున్నారు. మేడంతో నాకు ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత పరిచయం కాదండి, ముందు నుంచి కూడా చాలా పరిచయం ఉంది. మేమిద్దరం కూడా ఒకే కాలేజ్లో చదువుకున్నాం. అక్కడ నాకు సూపర్ సీనియర్ మేడం, రెండు సంవత్సరాల సీనియర్.
అంటే సీనియర్ అని కన్నా ఒక సిస్టర్ లాగా మాట, ఒక ఫ్రెండ్, అంత ఫ్రెండ్గా ఉండేవారు. ఒక సిస్టర్ లాగా మంచి రిలేషన్ ఉండేది మేడంతో. ఏ విషయానికైనా అప్పట్లోనే కాలేజ్లోనే చాలా సపోర్ట్ చేసేవారు. అలాగే ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మేడం ఒకటే అన్నారు, నువ్వు పెట్టుకో సదా ఈ మండలం, నీకేమైనా అవసరమైతే పక్కన రెండు కిలోమీటర్ల పక్కనే నేను ఉంటాను, ఆన్ the వేలో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నేను ఆగుతాను, నేను గైడ్ చేస్తానని చెప్పడం జరిగింది.